నమస్తే, నేను మీ సతీష్. దాదాపు అధికారం కోల్పోయిన ఏడాది తర్వాత మొట్టమొదటిసారి మరి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్న 5 ఏళ్లు తన క్యాబినెట్ మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 175 నియోజకవర్గాల సమన్వయకర్తలు, అలాగే ఏదైతే కనుక 25 పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్తలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు అందరితోటి విస్తృత స్థాయి సమావేశం అంటూ ఒక సమావేశం నిర్వహించటం, మరి ఆ సమావేశం వేదికగా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వటం, మరి ఆ వేదిక నుండే ఆయన వాళ్ళకి చేసినటువంటి దిశానిర్దేశం ఇదంతా కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి ఈ విస్తృత స్థాయి సమావేశం, మరి ఆయన చేసిన దిశానిర్దేశం ఎలా చూడాలి, దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు.
సార్, రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ 175 నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లతోటి జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేయడం, 4 వారాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలంటాం. మరి ఇదే వేదిక నుండి ఇకపై ప్రజల కోసం యుద్ధం అని చెప్పేసి మనం చెయ్యాలి అంటూ ఆ పార్టీ శ్రేణులకి, ఆ పార్టీ నాయకులకి పిలుపునిచ్చారు. కానీ ఈ రోజున అసలు జగన్మోహన్ రెడ్డి వైఖరి కానీ, ఆయన ఇటీవల పర్యటనలు, ఆ జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే ఇకపై ప్రజల కోసం యుద్ధమా, ఇకపై ప్రజలపైనే యుద్ధమా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి మరి ఏపీ రాజకీయ వర్గాల్లో. అసలు ఆయన పిలుపునిచ్చినటువంటి కార్యక్రమం కావచ్చు, ఆయన చేసిన దిశానిర్దేశం, దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చాలా విచిత్రమైన ప్రశ్న ఒకటి వేశాడండి. రఫా రఫా అనే ఆ డైలాగు, దాన్ని ఫ్లెక్సీలు పెట్టుకోవటం, అది విలేకరులు ఆయన దృష్టికి తెచ్చినాడు, మళ్ళీ మళ్ళీ అడిగించుకుని అది మళ్ళీ ఆయన ఉచ్చరించి, అందులో తప్పేముంది, మంచిదే కదా, మనం ప్రజాస్వామ్యం లేవా సినిమాలో అన్నారు కదా అన్నాడు కదా. ఆయన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేవా అని ప్రశ్నించిన వ్యక్తి, ప్రజాస్వామ్యం గురించి అంత తెలిసిన వ్యక్తి ఇంతవరకు శాసనసభలోకి ఎందుకు ఆయన ప్రవేశించలేదు? ఆయన ఎన్నికయ్యారు 11 మంది, ఆయన కూడా ఎన్నికయ్యాడు. ప్రజా సమస్యల్ని శాసనసభ వేదికగా, అదొక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ, అక్కడికి వెళ్లకుండా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాడు? ప్రజల కోసం యుద్ధం అన్నాడు, అప్పుడు కూడా సిద్ధం అని ఇలా పెట్టి పెట్టి వేశాడు. మనందరి జిల్లాల్లో కూడా మనం పర్యటించిన సందర్భాల్లో చూసాం, ఎన్నో వందల కోట్ల రూపాయలు సిద్ధమని ముఖం మీద గుద్దినట్టు పెట్టాడు. మేము కూడా సిద్ధమేనని ప్రజలు తీర్పు కూడా ఇచ్చారు, 151 నుంచి 11 రాక తీసుకొచ్చి. అట్లాగే ఇవాళ ఆయన రీకాల్ the Chandrababu manifesto అంటున్నాడు, కానీ ఆయన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి అరాచకం సృష్టించి ఏదో ఒక విధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించి ఈ ప్రభుత్వం వైఫల్యం అయిందని అనిపించేస్తే నేను ఈ అంశాన్ని పట్టుకుని ఢిల్లీ వెళ్తాను. ఢిల్లీ వెళ్ళి అంతకుముందు కూడా నెల రోజులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చి రాకముందే ఢిల్లీ వెళ్ళిపోయి రాజకీయ హత్యలు జరిగినాయి 33, అసలు మేము ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాం, శాంతి భద్రతలు లేవు అని కూడా ప్రయత్నించాడు. అంటే దాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వాలని రద్దు చేసే ఒక ఆర్టికల్ ఉంది రాజ్యాంగంలో. కానీ ఎప్పుడు నిజంగా అది శాంతి భద్రతల్లో వైఫల్యం అయితే, లేకపోతే ఆర్థిక పరంగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం అయ్యి ఉద్యోగులకి శాలరీలు ఇవ్వలేకపోతే, ప్రజల అవసరాలు తీర్చలేకపోతే చేయొచ్చు. కానీ ఈయన కృత్రిమంగా శాంతి భద్రతల సమస్య తనకు తనే సృష్టించుకుని కనీసం పార్టీలో పెద్దలతో కూడా చర్చించకుండా దొరికి లేడికి లేసిందే ప్రయాణం అనుకుని నేను కనుక ఢిల్లీ వెళ్ళిపోతే నేను చెప్పింది అంటే అంతకుముందు వివేకానంద రెడ్డి గారు వచ్చిన చంద్రబాబు నాయుడు గారి మీద వేసినంత ఈజీగా దీన్ని కూడా నేను ఢిల్లీలో అక్కడ ఉండే పత్రికల వాళ్ళని కన్విన్స్ చేయగలను, అక్కడ రాజ్యాంగ వ్యవస్థల్ని మ్యానిపులేట్ చేయగలనని వెళ్ళినట్టుగానే ఇప్పుడు కూడా అనిపిస్తుంది. ఆయన రీకాల్ అన్నది ఆయన మేనిఫెస్టో అని కాదు, ప్రభుత్వాన్ని ఉంచొద్దన్న తీరుగా ఆయన వ్యవహరిస్తున్నాడు. నిజంగా కనుక ప్రజల పట్ల ఆయనకి ఎంత శ్రద్ధ ఉందనుకుంటే ఆయన 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎందుకు తను ఇచ్చిన హామీలని అమలు అవుతున్నాయా లేదా అని ఎందుకు సమీక్షించుకోలేదు? ప్రజలు సమీక్షించారు ఎప్పుడు 5 ఏళ్ళ తర్వాత. మధ్యలో అవకాశం రీకాల్ లేదు. కొన్ని స్విట్జర్లాండ్ లాంటి ప్రజాస్వామ్యంలో రీకాలింగ్ వ్యవస్థ ఉంది. మనం ఇవాళ ఒక రిప్రజెంటేటివ్ని ఎన్నుకుంటే అతను మన అంచనాలకు తగ్గట్టుగా పనిచేయకపోతే మనం ఒక ప్రతిపాదనని ఎలక్షన్ అథారిటీకి ఇచ్చి మేము తప్పు జరిగింది మా ఎంపికలో, మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, మేము రీకాల్ చేయాలి ఆ క్యాండిడేట్ని అంటే కూడా రీకాల్ చేసే విధానం ఉంది. కానీ మన ప్రజాస్వామ్యంలో లేకపోవటం వలన 2019లో వచ్చి రాగానే 48 గంటల్లో ప్రజావేదిక కూల్చిన తర్వాత 1 వీక్లో కనుక రీకాలింగ్ the system కనుక పెట్టుంటే ఆ 11 స్థానాలు కూడా అప్పుడు వచ్చే ఉండేవి కాదు. అంటే ప్రజలకు వ్యతిరేకంగా ఇతను పనిచేస్తున్నాడు, ప్రజల నిధుల్ని ధ్వంసం చేశాడు, ఇతను విధ్వంసానికి పనికొస్తాడు తప్ప వికాసానికి పనికిరాడని ప్రజల నిర్ణయానికి వచ్చారు. కానీ ఎన్నికలు రాలా, 5 సంవత్సరాలు పట్టింది. 5 సంవత్సరాల తర్వాత ఇచ్చిన తీర్పుకి ఇవాళకి ఆయన దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అంటే వేరే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, వేరే ముఖ్యమంత్రి ఉండకూడదు, తనే ఉండాలి. ఇప్పుడు తను బాగా హామీ ఇచ్చిన అదేంటి, 3 రాజధానులు, మద్యం సంపూర్ణ నిషేధం చేస్తా అన్నాడు. తను దిగిపోవటానికి 5 ఏళ్ళు పూర్తిగా ఉపయోగించుకున్నాడు. 4వ సంవత్సరానికే బంద్ అయిపోద్దని చెప్పాడు. మరి 5 సంవత్సరాల తర్వాత కూడా మద్యం ఆయన బంద్ చేశాడా? అదొక పెద్ద ఆదాయ వనరుగా మార్చుకున్నాడు. పార్టీకి మొన్న 24లో ఖర్చు అంతా ఆ డబ్బులే వాడారంట. మళ్ళీ ఆ డబ్బుల్ని ఈ వాడంగా మిగిలిన డబ్బుల్ని చాలా విదేశాల్లో పెట్టుబడులకు పంపించేశారు, వాళ్ళ సొంత ప్యాలెస్లకు వచ్చేసినాయి. ఇప్పుడు దాన్ని సిట్టు విచారణ చేస్తుంటే దాని లోతు మహాసముద్రాల లోతు అన్న తెలుస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం లోతు ఈవెన్ సిట్టుకు కూడా తెలిసే పరిస్థితి లేదు, ఈడీకి కూడా తెలిసే పరిస్థితి లేదు. అంటే అంత విదేశాల్లోకి వెళ్ళిపోయి స్టీల్ ఫ్యాక్టరీలు నిర్మాణాలు చేయటానికి 3 ఆఫ్రికా దేశాల్లో పెట్టుబడుల కోసం వీళ్ళ క్వార్టరీలో మెంబర్స్ వెళ్ళారు, అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు పెద్ద నాయకులు నోరిప్పకపోయినా మా అతను ఉన్నాడు కదా పవన్, గల్ఫ్ నుంచి వచ్చాడు, దుబాయ్ నుంచి, మొత్తం చెప్పేశాడు. ఈ రూపాల్లో వచ్చేది నేనే దానికి ఆ గొడవనికి ఇన్ఛార్జిని, డబ్బుకి ఎలా ఎలా డబ్బులు మేము పంపేవాళ్ళం, ఇది మన దాన్ని ఏమంటారు టోల్ గేట్లు లేని రూట్లు ఎంపిక చేసుకుని మేము వెహికల్స్లో పంపాము, మొన్న ఎన్నికల్లో వాడిన డబ్బు అంతా అదేను. ఆ తర్వాత మేము ఈ ఫ్యాక్టరీల ఏర్పాటుకి ఆఫ్రికా వెళ్ళింది అంటూ నేను ఉన్నాను, నాకు కూడా భాగం ఇస్తా అన్నారు. నేను భయపడ్డాను అంత డబ్బు చూసి, ఎప్పుడు నా జీవితంలో కాదు ఎవరు కూడా చూడలేరు అట్లాంటి డబ్బుని, కాబట్టి నన్ను మీకు కమిషన్ ఇస్తాము, తర్వాత ఆ ఫ్యాక్టరీల్లో లాభాలు ఇస్తాము, భాగస్వామ్యం ఇస్తామని కూడా చెప్పారు. అన్నీ కుల్లా కుల్లాగా చెప్పేశాడు. అట్లాగే వీళ్ళ ఎమ్మెల్యేస్ ఇందులో ఉన్న వాళ్ళ డ్రైవర్లు వీళ్ళని అడుగుతుంటే కూడా వాళ్ళకి తెలిసినంతవరకు వాళ్ళు కూడా చెబుతున్నారు. ఇప్పుడు ఈ ఎలాంటి ఈ అకౌంట్లన్నింటినీ బాంబే బేస్డ్ కంపెనీలుగా ఒక 4 కంపెనీల పేర్ల ద్వారా పంపించారు. అక్కడి నుంచి రకరకాల ఇండివిజువల్ అకౌంట్లోకి వెళ్ళి అలా ప్రిల్ఫరేజ్ అయిపోయినాయి. ఎక్కడ ఒక జల్లిడి నుంచి ఒక జల్లిడి ఒక జల్లిడ, చివరికి ఒక అనామకులు లేకపోతే బినామీ అకౌంట్లోకి ఆ డబ్బులు వెళ్ళి అక్కడి నుంచి అదృశ్యం అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తవ్వి బయటకు తీస్తుంటే తెలుస్తుంది ఈ పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏడాది తర్వాత ఏడాది లోపలే తెలుగుదేశం ఇచ్చిన హామీలు మొత్తం అమలు చేసేయాలి, అమలు చేయలేకపోయింది కాబట్టి విఫలమైపోయిందని ఈయనే జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పుడు జనంలోకి వెళ్ళి మీరు మొన్న ఇంటింటికి వీళ్ళు వెళ్ళొచ్చారు ఎమ్మెల్యేస్, వాళ్ళ పరిపాలన మీద వచ్చిన ఫీడ్బ్యాక్ వాళ్ళందరికీ తెలుసు. చెప్పులు పెట్టి కొట్టారు, మీరు ఏమిచ్చారు ఏం చేశారని. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈయనకన్నా ముందే ఆయన కూడా రివ్యూ చేస్తున్నాడు. మనం ఇంత చేస్తున్నా కూడా ప్రజల్లో ఏ అభిప్రాయం ఉందనేది ఆయన ప్రతి సంవత్సరము ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి నెల నెల కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించమని ఆదేశించాడు ఆయన కూడా. ఎందుకంటే ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు ఎలా అమలవుతున్నాయి అన్నది పరిపాలకుడిగా ఎప్పటికప్పుడు చూసుకోవాలి. అంతేగాని మన సొంత ఆదాయ వనరులు వస్తున్నాయా అని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగానే ఎవరైనా విఫలం అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు జనంలోకి వెళ్ళి వాళ్ళ ప్రతినిధులనే పంపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎమ్మెల్యేలను కానీ అందరినీ ఎంపీలను కానీ జిల్లా సమీక్షా సమావేశాలు రెగ్యులర్గా కండక్ట్ చేయండి, ప్రజల నుంచి అభిప్రాయం తీసుకోండి, ఎక్కడ లోపాలు జరిగినా. తర్వాత రెవెన్యూ అంశాలు గతంలో భూ కబ్జాలు ఎక్కువ జరిగినాయి, వితిన్ 1 year లోపల అవన్నీ పరిష్కరించండి. సాంకేతిక కారణాలను కూడా వాయిదాలు వేయటానికి వీల్లేదు, ఎందుకంటే ప్రజలు అవస్థల్లో ఉన్నారు. అవన్నీ తీర్చినాడే ప్రజలకు ఒక నిజమైన ప్రభుత్వ మార్పు కనపడుతుంది. మార్చుకుందే అందుకు వాళ్ళు ప్రభుత్వం ఎందుకు మార్చారు? ఆ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఈ ప్రభుత్వం, మన పీడించుకు తింటుంది, నాసిరకం మద్యాన్ని కూడా అధిక ధరలకు అమ్మి కుటుంబాలని నాశనం చేస్తుంది. ఏ విధంగానూ ఈ ప్రభుత్వంతో మనకు ఉపయోగం లేదు, వాళ్ళ బొక్కసం నింపుకుంటున్నారని. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే అలర్ట్ అయ్యి ప్రజాప్రతినిధులందరినీ కూడా అదే పని మీద ఉండమన్నాడు. ఎక్కడ ఏ చిన్న లోపం ఉండా సరి చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ అరాచకాలు కనుక చేయకుండా ఉంటే అదే 10,000 నిన్న చూశారు కదా సత్తెనపల్లిలో, ఆయన ఒక పార్టీ గతంలో చీఫ్ మినిస్టర్, ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు, ఒక షూస్ వేసుకున్న వ్యక్తి, వాళ్ళ పార్టీ కార్యకర్త అని చెప్పుకునే వ్యక్తి కారు బానెట్ మీదకి ఎక్కి చిందులేస్తున్నాడంటే జెండా పట్టుకుని సీఎం సీఎం అని ఆయన దిగమని కూడా ఆయన అంతరంగిక సిబ్బంది కానీ దగ్గర వ్యక్తులు అందరూ ఉన్నారు కదా, ఒక్కడు వారించలా. అదే టైంలో కింద సెంగయ్య నీడ్చుకుపోతుంది కారు, ఇక్కడ ఎక్కింది కారు, ఆ కారు కూడా పైకన్నా ఎక్కితే అతనికి ఒక రిలీఫ్ వచ్చేసేది, కనీసం బతకటం సావటం తెలియదు. కానీ బతుకుతాడో తెలీదు, చచ్చిపోతాడో తెలీదు, ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఆఖరికి ఎక్కనో ఎక్కింది, సింగయ్య సావను చచ్చిపోయాడు. ఈ పెద్ద ఆయన ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చెబుతున్నాడో ప్రజల గురించి, అసలు నాకు తెలియనే తెలియదు అని చెప్పాడు. అదే వెహికల్లో ఉన్నాడు. ఆయనకి చిన్న గులకరాయి తగిలితే 20 మంది డాక్టర్లు వచ్చి కట్లు కట్టే రాక అర్ధరాత్రి పూట సీన్ క్రియేట్ చేశాడు. మరి ఇతన్ని అక్కడ పడేసి వెళ్ళిపోయారు, అన్ని కాన్వాయ్ వెహికల్స్ వెళ్ళి ఆయన కూడా మళ్ళీ అది మింగలేక తర్వాత ఆ ఊరు వెళ్ళాడు కదండి, అది ఏ ఊరు, ఆ విగ్రహావిష్కరణకి రెంటపాడు.
రెంటపాళ్ళు.
ఆ వస్తానే మళ్ళీ ట్వీట్ చేశాడు, అవును నా కారు కింద పడ్డట్టు వచ్చేటప్పుడు తెలిసిందంట ఆయనకి. అదేమన్నా రైలు అండి, కారు ఎంత కారు అయితే ఇంకొక అర మీటర్ ఎక్కువ పొడుగుండొచ్చు, నీది కాస్ట్లీ కారు. అంతేగాని ఇప్పుడు వెనకాల గార్డు దగ్గర ఎవడన్నా ట్రైన్ కింద పడితే డ్రైవర్కి తెలవపోవచ్చు, డ్రైవర్ దగ్గర పడితే గార్డుకి తెలవపోవచ్చు. కానీ అట్లాంటి వ్యవస్థ కూడా అక్కడ రైల్లో కూడా లేదు. ఏదైనా పడితే వెంటనే డ్రైవర్కి గార్డుకి కూడా తెలిసే కమ్యూనికేషన్ ఉంది. అలాంటిది కారులో నువ్వు బయట నుంచుని ఉండవు పని, అది రన్నింగ్లో కూడా లేదు. చాలా నిదానంగా వెళ్తున్నప్పుడు కూడా వెళ్తుంటే కూడా ఎవరు పట్టించుకోలేదంటేనే అర్థం చేసుకోవాలి ఆయనకి ప్రజల పట్ల ఎలాంటి ఇది ఉందనేది. ఇప్పుడు కనుక ఈ రీకాల్ అని పెట్టాడు కదండి, ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఇది అయితే తీర్పు చెబుతారు ప్రజలు.
అంటే ఇక్కడ ఏదైతే ఆయన ఈ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే కార్యక్రమానికి పిలుపునిచ్చి అదే వేదికగా ఇకపై ప్రజల కోసం యుద్ధం అంటా ఉంటే మరి ఈ రోజున అనేక మంది ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రజల కోసం యుద్ధమా ప్రజల మీద యుద్ధమా అని చెప్పి. అంటే కొన్ని వీడియోలు కూడా మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో.
అయ్యో అసలు మీరు అది చూస్తే చాలా ఆశ్చర్యపోతారండి. నిన్న కాకినాడలో మహిళలు, జెంట్స్ అందరూ కూడా YSRCP ప్రభుత్వం వస్తే రఫా రఫా అని మెడలు కోసేస్తామని డ్యాన్సులు వేస్తున్నారండి. తర్వాత ఇంకొకసాట YSRCP కార్యాలయం అనుకుంటా, టీనేజర్స్ మామూలుగా వరి కంకులు కోసే కొడవలు కాదు, వరిని కోసే కాదు, ఈ కక్కులు కొడవలు కాదు, వేట కొడవళ్ళు ఇంతంత పొడుగుంటాయి. ఈ సినిమాల్లో చూపిస్తారు చూడండి, రాయలసీమ ఫ్యాక్షన్ వాళ్ళు సుమోలు వేసుకుని కత్తులు పట్టుకుని పరిగెత్తి వెంటబడతారు లుంగీలు కట్టుకుని. అలాంటిది టీనేజ్ బాయ్స్ అండి, అంతంత కత్తులు పట్టుకుని వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే చెప్పాడు కదా మీరు రఫా రఫా అని, వాళ్ళు కత్తులు పట్టుకొచ్చేసారు.
రప్ప రప్ప.
ఇప్పుడు ఎవడి మెడలు నరకాలి? ఇప్పుడు వాళ్ళు వివేకానంద రెడ్డి గారి మెడ నరకటం చేసి చూపించారు కాబట్టి ఇంట్లోనే అంత రఫా రఫాలు ఆడిచారంటే సమాజంలో ఏ విధంగా చేయాలనేది ఆయన మా ఇంటికే పరిమితం అవ్వలేదు. మా హింస అంటే ఈ రఫరఫ సమాజంలో కూడా కోయిస్తాననే కదా ఆయన ఇంతమందిని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద మొన్న ఐతానగర్లో చేసుకున్నట్టు ఆ కత్తులతోనే వాళ్ళ చీలమంటలు పగలగొట్టకపోతే కనుక సమాజంలో అరాచకం పెచ్చురిల్లిపోద్దండి. ఖచ్చితంగా అది కూడా చూపించాలి. ఎప్పుడైతే వాళ్ళు ఈ కత్తులు పెట్టి డాన్స్ చేసిన వాళ్ళందరినీ పోలీసులు కూడా ఆ కత్తులు వెనక్కి తిప్పి వాళ్ళ చీలమండల మీద కూడా కొట్టి చూపించాలి. ఓహో, కత్తులతో నరికితే ఇంకెంత నొప్పి ఉంటుందని, వెనక్కి తిప్పి కొడితేనే ఇంత నొప్పి ఉంటుంది తెలియాలండి. ఎవరమైనా మన బిడ్డలకి ఏదైనా మనం ఏదైనా నేర్పించేటప్పుడు అది చూపించాలి. అట్లాగే వాళ్ళందరినీ కూడా ఆ డాన్స్ చేసిన వాళ్ళని ఆ వీడియోలు కూడా వదలాలి. వదిలినప్పుడే ప్రజల్లో ఒక ధైర్యం వస్తుంది. అబ్బా ఇట్ట కత్తులు పట్టుకుని ఎగిరిన సమాజం వణికిపోతుంది ఇలాంటి కరాల నృత్యాలు చూసి. రేపు వాళ్ళని కూడా కొట్టగలిగితే పోలీసులు అప్పుడు కొంచెం ధైర్యం వస్తుంది. ఓకే, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నారు కాబట్టి ఇలాంటి అరాచక శక్తుల మీద పోలీసులు చర్య తీసుకోగలరనే నమ్మకం వాళ్ళ పోలీసు వ్యవస్థ కలిగించాలి. వాటిని మొన్నట్లాగా ఆ వీడియోల రూపంలో పెట్టాల్సిన అవసరం ఉంది సతీష్ గారు.
Right, thank you.
Thank you Satish. మన రాకెట్ వీక్షకులకు.